Medaram Jatara ప్రసాదాన్ని ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఇంటికి పంపుతామని ఆర్టీసీ తెలిపింది. ఈ మేరకు దేవాదాయ శాఖలో సంస్థ లాజిస్టిక్స్ విభాగం ఒప్పందం చేసుకుందని వెల్లడించింది. రాష్ట్రంలో ఆర్టీసీకి చెందిన అన్ని కార్ల కౌంటర్లు ఈ సేవలు అందుబాటులో ఉంటాయని వివరించింది. బస్ డిపోల పరిధిలో విధులు నిర్వహించే మార్కెటింగ్ ఎగ్జిక్యూటివ్లను సంప్రదించవచ్చని సూచించింది. లాజిస్టిక్ కేంద్రాలకు వెళ్లలేని భక్తులు పేటీఎం ఇన్సైడర్ పోర్టల్లో లేదా ఆర్టీసీ యాప్లో ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు మేడారం జాతర ప్రసాదాన్ని బుక్ చేసుకోవచ్చని వెల్లడించింది. బుకింగ్ చేసుకునే భక్తులకు ప్రసాదంతో పాటు అమ్మవార్ల పసుపు కుంకుమను అందజేస్తామని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. ఈ బుకింగ్ కేవలం తెలంగాణలో మాత్రమే అందుబాటులో ఉంటుందని పేర్కొన్నారు. బుక్ చేసుకున్న భక్తులకు మేడారం జాతర అనంతరం నేరుగా వారి ఇంటికే ప్రసాదాన్ని సంస్థ అందజేస్తుందని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ పేర్కొన్నారు. రాష్ట్రంలోని అన్ని లాజిస్టిక్ కౌంటర్లలో ఈ సౌకర్యం అందుబాటులో ఉంటుంది. మేడారం ప్రసాదం బుకింగ్కు సంబంధించిన పూర్తి వివరాలకు సమీపంలోని లాజిస్టిక్ కౌంటర్లను సంప్రదించాలని ఎండీ తెలిపారు. తెలంగాణ కుంభమేళా మేడారం మహాజాతరలో ఇవాల్టి నుంచి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు అంకురార్పణతో ప్రారంభమయ్యాయి. ఆదివాసీ సంస్కృతి సంప్రదాయాలతో వేడుకలు అట్టహాసంగా కొనసాగుతున్నాయి. నేడు ఉపవాస దీక్షలతో భక్తులు మండమెలిగే పండుగను జరుపుకోనున్నారు. మేడారంలోని సమ్మక్క, కన్నెవెల్లిలో సారలమ్మ, కొండాయిలో గోవిందరాజు, పగిడిద్దరాజు ఆలయాల్లో పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా పూజలకు గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క హాజరు కానున్నారు. ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు మేడారం మహాజాతర కొనసాగనుంది.